నేను పోలీస్ హెడ్ కానిస్టేబుల్ని, కంచిచర్ల చేస్తాను. నాకు మూడు సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధి ఉంది. అయ్యగారు ఎక్కడ కూటం పెడితే అక్కడికి వెళ్ళేవాడిని. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున నాకు కళ్ళు తిరిగి పడిపోయాను. రమేష్ రమేష్ గారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ పది రోజులు ఉన్న తర్వాత హాస్పిటల్లో బతకడం కష్టమన్నారు. వెంటిలేటర్స్ మీద పెట్టారు. నన్ను తీసుకెళ్ళిపోమన్నారు, బతకడం తీసుకెళ్ళిపోమన్నారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయగా, అమ్మ అక్కడే భయపడకండి ఏమవుతుందన్నారు. చచ్చిపోతాడని చెప్పారు డాక్టర్లు. అలాంటి టైంలో అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నాకు దేవుడు పూర్తి స్వస్థత ఇచ్చాడు. నేను నడవలేనేమో, కాళ్ళు చేతులు పడిపోయాయి అని ఏడ్చాను, నడవలేదు అసలు. ఎంతో మేలు చేశాడు దేవుడు.
ఇప్పుడు మంచిగా ఉంది.
నేను ఇప్పుడు ఇంత మంచిగా ఉంది, ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను.
ఆ హాస్పిటల్లో మరి అడ్మిట్ అయితే చేసుకున్నారు, కానీ మా వల్ల కాదు, ఇక్కడ అవ్వదు, చనిపోతాడు ఆయన, మేము అసలు ట్రీట్మెంట్ కూడా చేయమని చెప్పి డాక్టర్ చెప్పారండి. మరి తను బలహీనుడిగా వచ్చినప్పుడు దైవజనులు తన కోసం ప్రార్థన చేశారు. కాలు చేయి కూడా రాదని అనుకున్నారంట, కానీ ఈ రీతిగా మన మధ్యకు వచ్చి మరి ఈ రీతిగా సాక్ష్యం పంచుకోవడానికి దేవదేవుడు సజీవు లెక్కలో సహోదరుని ఉంచారు. డాక్టర్ అయితే చనిపోతారన్నారు, కానీ దేవుడైతే బ్రతికించి ఆరోగ్యవంతుడై మన మధ్య సాక్షిగా నిలబెట్టారు. ఎంత గొప్ప కార్యం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక.